ఇటువంటి చీడ పురుగుల్ని పక్కన పెట్టుకున్నందుకు చింతిస్తున్నాం.
శాలువ ఒకటి కండువ ఒకటి కప్పుతామని పోతా అంటే పోలీసు వాళ్ళు పోనిస్తలేరు. నేను ఏం చేయాలి?
హైదరాబాద్లో ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, arekapudi gandhi మధ్య వివాదం రెండో రోజు పరిస్థితి చూస్తే arekapudi gandhi ఇంటి దగ్గరకు రావడానికి కౌశిక్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా హౌస్ అరెస్ట్ అయి ఉన్నారు. arekapudi gandhi ఇంటి దగ్గర ఎలా ఉంది పరిస్థితి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి విజువల్స్లో చూస్తే వివేకానంద్ నగర్ కూకట్పల్లి, ఇక్కడ మీకు కనిపిస్తున్న బోర్డు arekapudi gandhi ఇంటికి వెళ్ళే మార్గం అది. ఆ మార్గానికి మీరు రైట్ సైడ్లో చూస్తే బారికేడ్ ఏర్పాటు చేసి పోలీసులు మోహరించిన పరిస్థితి. ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు. ఒక మీడియా ప్రతినిధులు తప్ప ఎవరిని కూడా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళే మార్గంలో ఎక్కడ కూడా అనుమతులు లేవు. ఇది అంటే మూడు అంచెల భద్రత మధ్య arekapudi gandhi నివాసం ఉంది. ఇప్పుడు భారీగా పోలీసులు మోహరించారు. మరోపక్క మీరు చూస్తున్న బారికేడ్కు ముందు అంటే రోడ్డు వైపున వాహనాలను పెట్టారు. ఏ సమయంలో అయినా ఎవరైనా రావడానికి ప్రయత్నం చేస్తే వారిని వెంటనే అదుపులోకి తీసుకుని స్టేషన్ తరలించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. చూసాం ఎలా ఉందో arekapudi gandhi ఇంటి ముందు. లోపలికి వెళ్దాం. ఇది మీరు చూస్తున్నది ఎంటర్ అవడానికి అంటే ఆయన ఇంటికి వెళ్ళే రహదారికి ఎంట్రన్స్లో ఏర్పాటు చేసిన బారికేడ్. అలా మనం ముందుకు వెళితే కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత కూడా మరొక చోట ఒకవేళ ఇది క్రాస్ అయ్యి ఎవరైనా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే అడ్డుకునేందుకు మరొక చోట కూడా బారికేడ్లు ఏర్పాటు చేసి అక్కడ కూడా పోలీసులు మోహరించారు. హైదరాబాద్లో ఏం జరుగుతుంది, ఇద్దరి మధ్య ఈ ఎమ్మెల్యేల మధ్య ఏం జరగబోతుంది అనే ఒక ఉత్కంఠత కనిపిస్తుంది, ఉద్రిక్త పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర చూస్తే భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు మోహరించారు. అక్కడి నుంచి నేరుగా ఇప్పుడు మీరు చూస్తున్న arekapudi gandhi ఈ ప్రాంతానికి రావడానికి, ఆయన ఇంటికి వెళ్ళడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవడానికి ప్రస్తుతానికైతే కౌశిక్ రెడ్డిని ఇంటి దగ్గర కట్టడి చేయగలిగారు, కార్యకర్తలను అక్కడ ఆపగలిగారు. ఇదే పరిస్థితి రోజంతా ఉంటుందా అంటే చెప్పలేము. ఎందుకంటే ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఆ నాయకులు కానీ arekapudi gandhi ఇంటిని ముట్టడించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ బందోబస్తుని అయితే మీరు విజువల్స్లో చూడొచ్చు. వీరిద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. ఇప్పటికే arekapudi gandhi మీరు మా ఇంటికి రావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అంటూ కూడా వారిని ఆహ్వానిస్తూ ఇంటి లోపల కుర్చీలు వేసి వాళ్ళని ఆహ్వానిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎంతవరకు ఈ మూడంచెల భద్రత దాటుకుని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ లోపలికి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది మీరు ఒకసారి చూడవచ్చు. ఇది రెండోసారి ఏర్పాటు చేసిన బారికేడ్ అని చెప్పొచ్చు. ఒకసారి రైట్ సైడ్ చూస్తే ముందు కనిపిస్తున్న బారికేడ్ అది దాటుకుని వస్తే ఇక్కడ అడ్డుకునే ప్రయత్నం అనమాట. మొత్తం ఎక్కడ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ లోపలికి వెళ్ళే అవకాశం లేకుండా భారీగా అయితే పోలీసులు మోహరించిన పరిస్థితి అయితే అరికెపూడి గాంధీ ఇంటి దగ్గర కనిపిస్తుంది. ఇద్దరు నాయకులు కూడా సవాళ్ళు ప్రతి సవాళ్లతో ఏం జరగబోతుంది అనేది కూడా స్పష్టమైన ఉద్రిక్తత అయితే ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇద్దరు కూడా అంటే మొదటి ఇద్దరి మధ్య మాటల యుద్ధం కాస్త ప్రాంతాల మధ్య విభేదాలుగా మారాయి. ఆ ప్రాంతాల మధ్య విభేదాలు కాస్త మరింత ముదురుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా అరి arekapudi gandhi కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. నేను ఆంధ్రావాణి అంటూ కూడా ఆయన మాట్లాడారు. కానీ రాష్ట్ర విభజనకు ముందు అప్పటి నుంచే నేను ఇక్కడ ఉన్నాను, అప్పటి నుంచే నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, అలాంటిది ఇలాంటి విమర్శలు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విమర్శలు ఎందుకు చేస్తున్నారు, దీన్ని చూస్తూ కేసీఆర్ ఎందుకు ఊరుకుంటున్నారంటూ కూడా arekapudi gandhi కామెంట్ చేశారు. మరోపక్క చూస్తే తాజాగా కౌశిక్ రెడ్డి కూడా నేను అరికెపూడి ఇంటికి వెళ్తాను, ఆయన కండువా కప్పుతాను, నేనే కాదు మిగతా నాయకులు కూడా ఆయన ఇంటికి వెళ్తాము, ఎక్కడ కూడా గొడవలు చేయమని చెప్తున్నారు. కానీ ఆయన ఇంటికి వస్తే చాలు పరిస్థితులు ఎక్కడ కూడా అదుపులో ఉండే అవకాశం లేదు కాబట్టి ఎక్కడికక్కడ కట్టడి చేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో డీజీపీని ఆదేశించారు. ఎక్కడ కూడా గొడవలు చెలరేగకుండా కంట్రోల్ చేయమని చెప్పి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు నిన్న జరిగిన దాడి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని భారీ స్థాయిలో మోహరించడం జరిగింది. ఇప్పటికే దానం నాగేందర్ arekapudi gandhi ఇంటికి వచ్చి వెళ్ళారు. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు ఇక్కడ పరిస్థితిని తెలుసుకుంటున్నారు, మరోపక్క బీఆర్ఎస్ నేతలు కూడా వ్యూహంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు arekapudi gandhi ఇంటికి వెళ్ళాలి, అక్కడ బీఆర్ఎస్ సత్తా చూపించాలని చెప్పి కూడా ఒక పక్క బీఆర్ఎస్ కేడర్ భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది? అధికార పార్టీ వ్యూహాన్ని మనం చూస్తున్నాం, భారీగా పోలీసుల మోహరింపు కానీ ఇదంతా కూడా భద్రతను కంట్రోల్ చేయడం కానీ ఇదంతా చూస్తున్నాం. మరి ఇదే పరిస్థితిలో ఇల్లు దాటి కౌశిక్ రెడ్డి బయటకు వచ్చి ఇంత దూరం రాగలరా? ఒకవేళ వస్తే arekapudi gandhi ఇంటికి బీఆర్ఎస్ కార్యకర్తలు వెళ్ళగలరా అనే అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న భద్రతను చూస్తే అది అసాధ్యం అనిపిస్తుంది. ఎంతవరకు ఈరోజు ఎలా ఉండబోతుంది, ఇంత భద్రత మధ్య బీఆర్ఎస్ arekapudi gandhi ఇంటిని ముట్టడించడం సాధ్యమేనా అనేది ఒక టెన్షన్ వాతావరణం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఈ విధంగా కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఇప్పటికే భారీగా పోలీసులు మోహరించారు. అక్కడి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అక్కడి నుంచి ఆ ఇల్లు దాటి బయటికి పంపించే పరిస్థితి లేదు. మరోపక్క ఇక్కడ arekapudi gandhi నివాసం దగ్గర కూడా భారీగా పోలీసులు మోహరించిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. శశి, ABP Desam, Hyderabad.